హలో నా, మీ పేరు?
నా పేరు ఉగ్ర నరసింహ గణపతి.
ఏం చేస్తుంటారన్న?
నేను ప్రజెంట్ వచ్చేసి ఆంధ్రాలో వచ్చేసి ఆర్ఓ టెక్నీషియన్. అక్కడ వర్క్ లేక ఇక్కడికి వచ్చి షూటింగ్ చేసుకుంటున్నా.
ఏపీలో ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి కదా, ఈసారి ఎవరు అధికారంలోకి వస్తారు?
పవర్ స్టార్ pawan kalyan గారు.
pawan kalyan కి అధికారంలోకి వచ్చే అవకాశం లేదు, కానీ చంద్రబాబుతో పొత్తు పెట్టుకున్నాడు కదా.
పొత్తు ఎందుకు పెట్టుకున్నాడంటే ఈ 5 ఇయర్స్ నెక్స్ట్ వచ్చే 5 ఇయర్స్లో pawan kalyan రాలేకుండా కూడా, బై మిస్టేక్ వచ్చి రాలేకుండా కూడా, ఎందుకంటే అతను ఎవరు బట్టే ఉన్నారు, కొత్తగా వచ్చాడు, ఏం చేస్తున్నాడు ఇదే అంటున్నారు. అందుకు చంద్రబాబు నాయుడుతో కలిసి కొంత కొనసాగించిన తర్వాత కూడా నెక్స్ట్ మళ్ళీ బై ఎలక్షన్లో ఖచ్చితంగా పవర్ స్టార్ గారు వస్తారు కాబట్టి అప్పుడు ఈ చంద్రబాబు నాయుడు మైండు తర్వాత ఇద్దరు మైండ్ అన్నీ కలిసి ఆంధ్ర డెవలప్మెంట్ చేయాలని చెప్పి ఒక ఉద్దేశంతో pawan kalyan గారు పొత్తు పెట్టుకున్నారు.
pawan kalyanకి క్యాడర్ లేదు, అండ్ 170 స్థానాల్లో నిలబెట్టడానికి అభ్యర్థులు లేరు, అందుకని పొత్తు పెట్టుకున్నారని ఒకరు అంటున్నారు. ఇంకోటి ఏంటంటే వీళ్ళిద్దరు విడివిడిగా పోటీ చేస్తే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డే గెలుస్తాడు, అందుకని అధికారం కోసం పొత్తు పెట్టుకున్నారని కొంతమంది అంటున్నారు. మీరేమంటారు?
అధికారం కోసం కాదండి, ఇప్పుడు నెక్స్ట్ టైము వాళ్ళు ఎలా చేసా కూడా వస్తారు. కానీ నెక్స్ట్ టైం ఏంటంటే అదే ఆంధ్రాలో ఈడు జగన్ గారు వచ్చారంటే ఆంధ్రాను సర్వనాశనం చేస్తారు కాబట్టి.
ఎందుకు సర్వనాశనం అవుతుంది అంటే డెవలప్మెంట్ ఏం లేదా?
ఇప్పుడు ఏం డెవలప్మెంట్ ఉంది, ఏముంది అసలు?
ఇప్పుడు
ఇండియా ఆంధ్ర క్యాపిటల్ ఏంది? మీరు చెప్పండి, ఏముంది?
3 రాజధానులు ఉన్నారు కదా.
మూడు ఒక్క అయినాడు ఫస్ట్, ఒక్కడి జీవనం ఫస్ట్ ముందు వాడి ఫ్యామిలీ ఓట్లు వేయించుకోవాలండి, మన తర్వాత చూద్దాం ఇవన్నీ. వాడు ఫ్యామిలీ ఓట్లు వాడికి వేయరు, ఒక రాజధాని ఒకటి లేదు, ఏదేదో చెప్తాడు, వాడికి తెలుగు పలక రాదు, ఎర్రగడ్డ నువ్వు ఉల్లిగడ్డ, ఎర్రగడ్డ నువ్వు పొటాటో అంటాడు. ఆ పదాలు తెలియనివాడికి మన సీఎం పదవి ఇచ్చి మేము ఆంధ్రా నుంచి చదువుకొని డిగ్రీలు గిగ్రీలు చేసుకొని ఇక్కడికి వచ్చి షూటింగ్లు చేసుకుంటున్నాము. మాకు ఏదైనా అక్కడ వర్క్ ఉంటే మేము ఇక్కడికి రావాల్సిన అవసరం మాకేముంది?
ఒకప్పుడు chandrababu naidu పరిపాలనలో కూడా ఇక్కడికి వచ్చారు కదా హైదరాబాద్కి,
వచ్చారు, కానీ అప్పుడు ఏంటంటే ఒక ఎడ్యుకేటర్ పరంగా వచ్చారు, ఎందుకు ఒక చదువు పరంగా. అప్పుడు ఆంధ్ర హైదరాబాద్ ఆంధ్రానే కదా, ఆంధ్రప్రదేశ్ కాబట్టి ఇక్కడ చేశారు. ఇప్పుడు మార్చేశారు కదా, మార్చిన తర్వాత ఆంధ్రాకి రావాల్సిన అవసరం ఏముంది? ఇక్కడ తెలంగాణకు రావాల్సిన అవసరం మాకు లేదు. మార్చేశారు కాబట్టి ఆంధ్రాకు ఇక్కడ ఇదైంది.
2151 సీట్లతో గెలిచారు ఆయన. 151 సీట్లు జనం అప్పగించారంటే ఆయన మీద చాలా నమ్మకం ఉంటుంది కదా. మరి
నమ్మకం కాదు అది, అది ఓన్లీ సానుభూతి. వాళ్ళ నాన్న చనిపోయాడు, వాళ్ళ నాన్న చేశాడు అంతో ఎంతో, అది కూడా అంతో ఎంతో చేస్తాడనే కొంచెం నమ్మకంతో అతనికి సపోర్ట్ చేశారు ప్రజలు. చేస్తే దాన్ని సర్వనాశనం చేశారు ఆ నమ్మకాన్ని. కాబట్టి అతనికి ఛాన్స్ లేదండి.
షర్మిల గారు ఆంధ్రలో ఎంట్రీ ఇచ్చారు, ఇప్పుడు ఆమె రావడం వల్ల ఏ పార్టీకి నష్టం జరుగుతుంది?
వైఎస్ఆర్సీపీకే జరుగుతుంది, ఇంకెవ్వరికి జరగదు.
ఎందుకు అనుకోవచ్చు అలా? అంటే వాళ్ళిద్దరు స్ట్రాటజీ అనుకోవచ్చు కదా, అన్నా చెల్లెళ్ళు.
అన్నా చెల్లెళ్ళు కరెక్టే, ఇప్పుడు అన్నా చెల్లెళ్ళకే పడింది కదా ఇద్దరికి. ఇప్పుడు అన్న మంచిది, అన్న మంచోడైతే ఏ చెల్లి కూడా అన్న గురించి బ్యాడ్గా చెప్పదు. అలాంటి బ్యాడ్గా చెప్తుంది. ఎందుకు చెప్తుంది బ్యాడ్గా? అన్న మంచోడు కాదు కాబట్టే బ్యాడ్గా చెప్తుంది. ఒక నాన్నకు ఇద్దరు పుట్టిన తర్వాత అన్న గురించి ఎటువంటి చెల్లి బ్యాడ్గా చెప్పదు, ఎటువంటి తప్పుడు అయినా కూడా కరెక్ట్గా చెప్తుంది. కానీ ఆడు మంచోడు కాదు కాబట్టి చెల్లి ఇప్పుడు వైఎస్ఆర్ ఇది కాంగ్రెస్ లేక వచ్చింది, ఎందుకు నాన్న పార్టీ లేక వచ్చింది, వాళ్ళ నాన్న పార్టీ లేక వచ్చింది, పార్టీ లేక వచ్చి చేయాలని ఇది చేస్తుంది అంతే కదా, దాని తప్పలేదు దాంట్లో.
Thanks. ఓకే అండి, thanks sir.
Okay.